ఆనాడు మన తెలంగాణ పేరు చెప్తేనే మన దేశంలోనే మన తెలుగు ప్రజల్ని ఎవరు ఇష్టపడేటోళ్ళు కాదు. ఆనాడు కేసీఆర్ గారు తెలంగాణ వచ్చుడా కేసీఆర్ సచ్చుడా అనే ఒక నినాదంతో 2001లో టీడీపీ పార్టీకి రాజీనామా చేసి తెలంగాణ పార్టీ స్థాపించడం జరిగింది. తెలంగాణ వస్తే మనకు నీళ్లు, నిధులు, నియామకాలు వస్తాయని తెలంగాణని ఉద్యమాన్ని ఉధృతం చేసి సకండ వర్గాలని, విద్యార్థులను, పేద ప్రజలను అందరినీ ఏకం చేసి తెలంగాణ గురించి ఒక ఏకతాటి మీద తెచ్చిన వ్యక్తి, గొప్ప నాయకుడు కేసీఆర్ గారు. ఆనాడు కేసీఆర్ ఒకరే చెప్పారు, మన తెలంగాణ వస్తే మన నిధులు మనకు వస్తాయి, మన పాలన మనం చేసుకుంటాం, మన తెలంగాణ బంగారు తెలంగాణ అవుతుందని కేసీఆర్ గారు చెప్పారు. ఇప్పుడు వచ్చిన తెలంగాణని మంచి 10 సంవత్సరాలు మంచి పరిపాలన చేసి అందరికీ సబ్బండ వర్గాలకు ఒక దిక్కుచిగా కేసీఆర్ అంటే ఒక తెలంగాణ బాబుగా ఆదరిస్తారు. మంచి పాలన అందించి మనకేం కావాలో అన్ని నిధులు, నీళ్ళు ఇచ్చిండు, నిధులు ఇచ్చిండు. మన తెలంగాణలో ఎన్నో కలెక్టరేట్లు, పోలీస్ కమాండో అన్నీ మన తెలంగాణ ఎట్లా ఉండాలంటే దేశంలోనే నెంబర్ 1గా తెలంగాణ తీర్చిదిద్దిన గనుడు కేసీఆర్ గారు. ఒక ఉక్కు మనిషి, తెలంగాణ జాతిపిత కేసీఆర్ గారు. ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి గారు తెలంగాణ సీఎం అయి మన తెలంగాణని మళ్ళీ అప్పుడు 60 ఏళ్ల పాలన ఎట్లా ఉందో మళ్ళీ పాత రోజులు గుర్తు చేస్తున్న ఈ రేవంత్ రెడ్డి. ఈ రేవంత్ రెడ్డి పాలనలో తెలంగాణ మళ్ళీ ఒక 50 సంవత్సరాలు వెనకకెళ్ళిపోయింది. ఇప్పుడు ఎక్కడ చూసినా మళ్ళీ కేసీఆరే కావాలి, మళ్ళీ సారే కావాలి, మన కేసీఆర్ అయితేనే తెలంగాణకు శ్రీరామ రక్ష అని ప్రతి వర్గం ప్రజలు ప్రతిరోజు కేసీఆర్ని తలవని రోజు లేదు, కేసీఆర్ని కొలిచే రోజు లేదు. కేసీఆర్ అంటే ఒక తెలంగాణ దేవుడిగా తెలంగాణ ప్రజలు ఇప్పుడు భావిస్తున్నారు. ఇప్పుడు రాబోయే రోజులలో మళ్ళీ తెలంగాణకు కేసీఆర్ సీఎం కావాలి, మళ్ళీ కేసీఆర్ సీఎం అయితేనే మన తెలంగాణ బాగుపడుతుందని ప్రతి ఒక్క వర్గంకి వెళ్ళి ప్రతి విద్యార్థులు కానీ అందరం మేము మోసపోయినాం, రేవంత్ రెడ్డికి ఓటేసి మేము మోసపోయినామని వచ్చిర్రు. ఇప్పుడు మళ్ళా కేసీఆర్నే ప్రజలు కోరుకుంటున్నారు. ఈరోజు ఫిబ్రవరి 17 తారీఖు మా బాబు కేసీఆర్ గారి బర్త్డే సందర్భంగా మా తెలంగాణ ఉద్యమకారులు, తెలంగాణని సాధించిన వ్యక్తి, ఉక్కు మనిషి, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి మనస్ఫూర్తిగా తెలంగాణ ప్రజల తరపున, మా తరపున వారు నిండు నూరేళ్లు చల్లగా బతకాలని, మళ్ళా తెలంగాణకు సీఎం కావాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మా బాబుకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.